హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. ఏపీలోని నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి work from home ఉద్యోగాలపై ఏపీ ప్రభుత్వం కీలక అప్డేట్ని ఇచ్చింది. అంటే kausalyamsurvey చేపించుకున్నారు కదా, దానికి సంబంధించి దాని మీద కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ ఏంటి అని తెలుసుకుందాం. అలాగే ఆ ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూ ప్రాసెస్ అనేది ఎప్పటి నుంచి మొదలు కాబోతుంది, సెలెక్ట్ అయితే శాలరీ ఎంత ఇస్తారు, అసలు ఇంటర్వ్యూ ప్రాసెస్ ఎక్కడ జరుగుతుంది, ఎగ్జామ్ ఏమైనా రాయాలా వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే మన ఛానల్లో ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అయితే రాలేదండి. కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అనేవి రాలేదు. ఇక మీద నుంచి రెగ్యులర్గా వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయితే ఆ kausalyamsurvey మీద వచ్చిన ఆ అప్డేట్ ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రత్యేకమైన కార్యక్రమాన్ని చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే.
ఉ
అయితే చాలా మందికి ఆ సర్వే తెలియక చాలా మంది ఆ సర్వేలో పాల్గొనలేదు. అయితే పాల్గొనిన వారికి దానికి సంబంధించిన అప్డేట్ ఏంటి అంటే, కౌశల్యం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా యువత నైపుణ్యాలను అభివృద్ధి చేసి వారి అర్హతలకు గల ఉద్యోగాలు అందించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యం. ఏపీ ప్రభుత్వం ఏపీలో ఉన్న యువత నైపుణ్యాలను పెంపొందించి వారికి work from home jobs ను ఇవ్వడానికి నిర్ణయించింది. నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల సర్వే కూడా చేసింది. ఈ సర్వేలో నిరుద్యోగుల వివరాలను నమోదు చేసి వీరికి కౌశల్యం కార్యక్రమం ద్వారా విద్యా అర్హతలకు తగిన ఉద్యోగాలు పొందడానికి ప్రభుత్వం మద్దతు ఇస్తుంది. ఇక ఈ నిరుద్యోగుల వివరాలను సేకరించిన తరువాత వారి నైపుణ్యాలను పరీక్షించడం కోసం గ్రామ వార్డు సచివాలయాల వేదికగా టెస్ట్ నిర్వహించనున్నారు. అయితే ఈ టెస్టులో ఎవరైతే అర్హత సాధిస్తారో వాళ్ళకి మాత్రం work from home కింద ఇంట్లోనే ఉండి పని చేసుకుంటూ వాళ్ళకి తగిన జీతాన్ని కూడా ప్రకటించనున్నారు. అయితే సర్వే గడువు ముగిసింది. చాలా మంది దాని సర్వేలో పాల్గొన్నారు. అయితే సర్వేలో పాల్గొన్న వారికి ఈ పరీక్షలను నిర్వహించడం కోసం అధికారులు అన్ని జాగ్రత్తలను తీసుకుంటున్నారు. పరీక్షల నిర్వహణలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా నమూనా పరీక్షలు నిర్వహించి వాటి ద్వారా ఇచ్చే సూచనలను మెయిన్ పరీక్షలను మెరుగుపరచడానికి తీసుకొని ప్రణాళికను రూపొందించారు. ప్రస్తుతం ఏపీలో సర్వే నమోదు చేసుకున్న నిరుద్యోగ యువత నవంబర్ పది నుండి స్కిల్ టెస్టులను నిర్వహించనున్నారు. అంటే ఏపీలో ఎవరైతే కౌశల్యం సర్వేలో పాల్గొన్న వారు వారు ఎవరైతే ఉన్నారో అంటే ఈ నెల నవంబర్ పదో తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి స్కిల్ టెస్టులను నిర్వహించనున్నారు. ఈ పరీక్షల ద్వారా యువత తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకొని ఉద్యోగాలు పొందాలని ప్రభుత్వం ఆకాంక్షిస్తుంది. ఇక ఈ స్కిల్ టెస్ట్ ద్వారా వారికి తగిన విధంగా వృత్తి నైపుణ్య శిక్షణ అందించడం, శిక్షణ కాలంలో ప్రోత్సాహకాలను కూడా అందించనున్నారు. శిక్షణ పూర్తయిన వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పిస్తారు. ఇక నుండి ఉద్యోగం చేసుకునేలా వారికి స్థిరంగా ఆదాయం వచ్చేలా చూస్తారు. అయితే ఈ ప్రక్రియలో భాగంగా పదో తరగతి నుంచి inter, degree, B Tech, diploma, P G, P H D ఎవరైతే చదివి ఉన్నారో నిరుద్యోగులందరికీ స్కిల్ టెస్ట్ నిర్వహించనున్నారు. వారి ప్రతిభ మరియు ఆసక్తిని గుర్తించి తగిన ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పిస్తారు. అలాగే శిక్షణ అందించి వారికి ఉద్యోగానికి అవసరమైన అర్హతలను నిర్ణయించి work from home ద్వారా వారికి ఉపాధి అవకాశాలను కల్పిస్తారు. నిరుద్యోగులు తమ వద్ద ఉన్న మొబైల్ ఫోన్, కంప్యూటర్, ల్యాప్టాప్ల ద్వారా ఇంట్లోనే ఉండి work from home ఉద్యోగాలు చేసుకునేలా ప్రభుత్వం కృషి చేస్తుంది. ప్రతి నెల వారికి మంచి జీతం అందించేలా చూస్తుంది. కంపెనీలు, సంస్థలు అవసరాలకు తగ్గట్టుగా రాష్ట్ర యువతకు స్కిల్ టెస్ట్ నిర్వహించి అవసరమైన శిక్షణను ఇచ్చి వారిని తీర్చిదిద్దనున్నారు. కౌశల్యం సర్వేలో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ ఈ నెల నవంబర్ పదో తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి స్కిల్ టెస్టులు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. అయితే సర్వేలో ఎవరైతే పాల్గొని ఉన్నారో వాళ్ళందరికీ తప్పకుండా ఈ నెల పదో తేదీ నుంచి స్కిల్ టెస్టులు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. అయితే దానికి సంబంధించి మీరు ప్రిపేర్ అయ్యి మంచిగా స్కిల్ టెస్టులు అనేవి ఇవ్వండి. మీరు మీ సబ్జెక్టులని బట్టి దానికి తగ్గట్టుగా మీరు ప్రిపరేషన్ అనేది చేసుకోవాలి. ఎవరు స్కిల్ టెస్ట్లకి ఎలిజిబుల్ అవుతారు అనేది మీ ఫోన్లకు మెసేజ్లు అనేవి రావడం జరుగుతుంది. అది మెయిల్ ద్వారా కానీ లేదా మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్ ద్వారా కానీ మీకు మెసేజ్ అనేది వస్తుంది. వారు మాత్రమే వెళ్ళి ఈ స్కిల్ టెస్ట్లకు తప్పనిసరిగా హాజరు కావాల్సి ఉంటుంది. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.